హలో హాయ్ అండి, welcome back to MRFB family vlogs అండి. ఇవాళ బుధవారం, రేపు శుక్రవారం, గురువారం బుధవారం అది నాకు చెప్పడం రాదండి. రేపైతే శుక్రవారం అదైతే తెలుసు. ఇది ఇవాళ బ్లాగ్ అండి. ఇది రేపు వచ్చింది శుక్రవారం రోజు. నిన్న వీడియో తీశాను కానీ నిన్నటి వీడియో ఇవాళ రావాల్సింది. నిన్న వీడియో తీశాను కానీ డిలీట్ చేయాల్సి వచ్చింది. అది ఎందుకో చెప్తానండి. ఇక్కడైతే నేను ఇంకా లేవంగానే ఇక్కడ ఎండి రొయ్యలు మొన్న శనివారం రోజు అమ్మ వచ్చినప్పుడు తీసుకున్నాను కదండి, ఒలిసి ఇంకా ఒక దాంట్లో పెట్టేసుకున్నాను. శుభ్రం చేశాను, నేను అమ్మ చేశాము ఆ రోజు. ఇంకా అదైతే పొద్దున్నే ముందు అది నానబెట్టేశాను, ఒక అరగంట ముందైనా నానబెట్టుకోవాలి కదా అనేసి. ఇంకా దాంట్లో కొంచెం ఒక 100 గ్రాములు ఏమో తీసుకున్నాను ఆ రోజు. దాంట్లో కొంచెం అయితే సగం నానబెట్టేశాను. ఇంకా నానబెట్టేసుకొని ఇంకా పై పనులు అయితే చేసుకుంటున్నానండి. పొయ్యి కాడ అంట్లు ఉంటే పాల గిన్నెలు అయినా బయట వేసుకొని పొయ్యి తుడిసేసుకున్నాను. ఇక్కడైతే రాత్రి ఇడ్లీకి నానబెట్టానండి. అయితే నేను రాత్రి వేసుకోనండి ఇడ్లీకి, పొద్దున్నే వేసుకుంటాను. ఇక్కడ మా ఆయన వచ్చి ఏదో చెప్తున్నారు. అయితే రాత్రి నానబెట్టి పొద్దున్న మిక్సీ వేసుకొని కలిపేసుకుంటాను, నాకు అలా ఇష్టము ఎందుకో. అయితే మినపగుళ్ళు ఇడ్లీ రవ్వ రెండు సమానంగానే తీసుకుంటాను. మినపప్పు ఎక్కువ వేసుకుంటాను, ఇంట్లో వేసుకునేది కదండి. కొంచెం మినపప్పు ఎక్కువ వేసుకుంటే పిల్లలకి మంచిది, నడుముకి బలం అనేసి ఎక్కువ వేసుకుంటాను. ఇంకా ఇడ్లీ అయితే వేస్తున్నానండి ఇవాళ. మొత్తం కలిపేసుకుంటున్నాను. అదే ఇడ్లీ రవ్వ కలుపుకుంటున్నాను బాగా కలిసేటట్టుగా కలిపేసుకొని ఇంకా సాల్ట్ అది వేసేసుకున్నానండి. పక్కనైతే పెట్టేశాను. తర్వాత బియ్యం అయితే కడిగేసుకున్నానండి. ఇంకా బీరకాయ ఎండి రొయ్యలు చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా అందుకోసం బీరకాయలు అయితే అరకిలో తీసుకున్నాను. ఇంకా ఈ తొక్కు ఉంది కదా, దాన్ని పక్కన పెట్టేశాను. తొక్కు పచ్చడి చేద్దాంలే, బీరకాయ తొక్కుతో చేస్తారు కదా, అలాగా నేను చేస్తాను అప్పుడప్పుడు. ఇంకా అది లేతగా బాగుంది అనేసి అదైతే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడైతే ఇంకా 2 ఉల్లిపాయలు తీసుకుని సన్నగా చాప్ చేసుకున్నానండి. ఇంకా డేషాలో నూనె వేసినాక, నూనె వేడెక్కినాక పసుపు వేసుకున్నాను. దాని తర్వాత ఉల్లిపాయలు చాప్ చేసుకుని వేసుకున్నానండి. ఈ రొయ్యలు కదా ఒకటికి 10 సార్లు కడిగానండి. ఇంకా అలా కడగాల్సిందే కదా, అంటే ఇసుకుండిద్ది అనేసి ఇంకా చాలాసార్లు కడగాలి. ఇలా ఇలా అనుకుంటా కడిగాను, 10 సార్లు దాకా కడిగానండి. లేదంటే ఇసుక తగులుతూ ఉండిద్ది మనం తినేటప్పుడు. ఇంకైతే ఆ ఉల్లిపాయలు వేగినాకైతే ఇది వేసుకున్నానండి ఎండి రొయ్యలు. ఇది కూడా ఒక 3-4 నిమిషాలు అయితే ఫ్రై చేసుకున్నాను తాలింపులో. దాని తర్వాత అయితే బీరకాయ అయితే వేసుకున్నానండి. బీరకాయ కూడా మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసి సిమ్లో పెట్టేశానండి. ఇంకా ఇందాక బియ్యం కడిగాను కదండి, ఇంకా 2 సార్లు అలా కడిగేసి మూడోసారి కడిగిన నీళ్ళు అయితే తీసుకుంటాను. ఒక 5 నిమిషాలు నానబెట్టినాక అది ఫేస్ కడుక్కుంటే ఫేస్లో మంచి గ్లో అయితే ఉంటుందండి. ఇంకా నేను మా అమ్మాయి ఇద్దరం ట్రై చేస్తున్నాము, నేను మా అమ్మాయి. ఇక ఇడ్లీ పాత్రలో అయితే నీళ్ళు పెట్టేసి పొయ్యి మీద పెట్టేశానండి. ఇంకా ఈ ప్లేట్లలో పిండి వేసేదాకా కొంచెం వేడెక్కింది కదా పాత్ర అనేసి ఇంకా 4 ప్లేట్లు అయితే వేసానండి. ఇంకా అత్తయ్య, పిల్లలు, నేను. అయితే అత్తయ్య రాత్రి వచ్చారండి. ఇంకా నాకు చెప్పలేదు వచ్చే సంగతి, ఇంకా రాత్రి అయితే వచ్చారు. ఇక్కడ చూసారు కదా, మనకి కబోర్డ్లు అవి ఉన్నాయి అందవు, ఇంకా పీట వేసుకుంటామే, ఎందుకంటే హైట్గా ఉండిద్ది కబోర్డు.
అంటే నేను పొట్టిదాన్ని అనుకోమాకండి, పొట్టిదాన్ని అయినా కూడా వీళ్ళు కబోర్డ్లు హైట్గా పెట్టించారు మా ఇల్లు వాళ్ళు. ఇంకా ఈ బండ కూడా, ఈ పొయ్యి పెట్టుకున్న రాయి కూడా హైటే ఉండిద్ది. ఇక్కడైతే ఇంకా బీరకాయల్లో ఉడికిందండి. ఒక 5 నిమిషాలు 5-7 నిమిషాలు మగ్గనిచ్చాను. దాని తర్వాత అయితే టేస్ట్కి సరిపోయినంత కారం, సాల్టు, కొత్తిమీర వేసేసుకొని కలిపేసి మళ్ళీ మూత పెట్టేశానండి. ఇంకా దీంట్లో నేను నీళ్ళేమీ వేయలేదు, బీరకాయల్లో నీళ్ళు వచ్చింది కదా సరిపోద్దిలే అనేసి. ఇక్కడ ఇడ్లీ ఉడికిందా లేదా అని చూస్తున్నానండి. పొద్దున్నే మా అమ్మాయికి కొంచెం హడావుడిగానే ఉండిద్ది, తను ఫస్ట్ 7:30కి వెళ్ళిపోవాలి, దానికోసం కొంచెం హడావుడి. ఇంకా తనైతే ఇలా మోడల్ జడలు తనే వేసుకునిద్దండి. ఇంకా వెనకమాల అల్లం అని వచ్చింది, ఇంకా ఇలా ఆ క్లిప్లో అవి పెట్టేసి అల్లటమే తనే వేసుకునిద్దండి మోడల్ జడలు. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా అమ్మాయి జడ భలే వేసుకునిద్దండి. నాకు ఆ పని అయితే తప్పింది, తనకి ఎలా కావాలంటే అలా వేసుకుంటూ ఉండిద్ది మోడల్ జడలు అయితే. ఇక్కడైతే కూర అయితే ఉడికిపోయిందండి. చూసారు కదా, నూనె ఇలా పైకి తేలింది బాగా. ఇంకా కూర అయితే ఉడికిపోయిందండి. ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంకా అన్నం అయితే ఉడుకుతుంది. ఇంకా ఇడ్లీ అయితే తీసాను. తనకైతే ఇడ్లీ తినటానికి ఎంత పేచి పెట్టింది మా అమ్మాయి, నాకు ఇడ్లీ వద్దు అన్నం తింటాననేసి. రోజు అన్నమే తింటుంది కదండి. ఇంకా ఎప్పుడైనా ఇలా టిఫిన్ వేసినప్పుడు టిఫిన్ తినాలి కదా. ఇంకా ఇడ్లీ నేను చాలా తక్కువ వేయను కూడా, ఇలా పేచి చేస్తారనేసి ఇంకా ఇడ్లీ 4 ఇడ్లీ పెట్టాను. 4 ఇడ్లీ పెట్టి నెయ్యి వేసి ఇచ్చాను తనకైతే. ఇంకా తనైతే ఇడ్లీ తింటుంది. ఇంకా నేనైతే బాక్స్ పెట్టేశానండి, కలిపి పెట్టేశాను. వాళ్ళకి కలిపి పెడతామే, మా అత్తయ్య కలిపి పెడితే సప్పగా అయిద్ది కదా అంటే ఇంకా వాళ్ళకి అదే అలాగే అలవాటు అత్తయ్య అన్నాను. ఇంకా ఇలా బాక్స్ పెడుతూనే ఉన్నాను. బస్సు అయితే వచ్చేసిందండి. ఇంకా హడావుడి అయిపోయింది. ఇంకా మా అమ్మాయి నేను మా అత్తయ్య తరుస్తున్నారు, పొద్దున 6ంటికి కాంచి లేపితే నువ్వు లేగవు అనేసి, ఇంకా 6ంటికి కాంచి లేపుతున్నారు అనేసి 6:30 లేసిందండి మా అమ్మాయి. నేను 6ంటికి కాంచి మొదలు పెడితే ఒక్కోసారి తొందరగా లేసిద్ది, ఒక్కోసారి అయితే 6:30కి అలా లేసిద్ది. ఇంకా అదే చెప్తున్నారు మా అత్తయ్య, తొందరగా లేవవు లేపుతుంటే అమ్మ అనేసి. ఇంకా హడావుడి అయిపోయింది. ఇంకా బాక్స్ అయితే నేను పెట్టేస్తున్నాను. బస్ ఆయన అయితే నుంచున్నాడు. ఇంకా తను కూడా గబగబా చున్నీ అయితే కట్టుకుంటుంది. చున్నీ తే అంటే ఎక్కడ ఎక్కడ అంటున్నాడు. మా అబ్బాయి లోపల ఉంది చూడనేసి ఇంకా గట్టిగా అరిశాను. ఇంకా హడావుడి కదండి, బస్ అయినా ఉండడు కదా చాలాసేపు, ఇంకా మనకైతే దానికోసం కొంచెం హడావుడి అయిపోయింది. ఇక్కడ మా అత్తయ్య అయితే నేను బీరకాయ తొక్కు తీసాను కదా, అదైతే శుభ్రం చేస్తున్నారు పచ్చడి చేయటానికి. నేను మా అత్తయ్య కాడే నేర్చుకున్నాను అది పచ్చడి చేయటము. అంటే మా అత్తయ్య చెప్పేవాళ్ళు ఇలా బీరకాయ తొక్కుతో పచ్చడి చేసుకో బాగుండిద్ది అనేసి. ఇంకా నేను ఎప్పుడైనా చేస్తాను, ఎప్పుడు కాదులేండి, చాలా తక్కువ, ఇంట్లో తినేవాళ్ళు తక్కువ కదా, అందుకోసము ఎప్పుడైనా చేస్తాను. ఇంకా హడావుడి అయిపోయింది. తనైతే బయలుదేరిందండి. ఇంకా వెళ్ళి చూస్తున్నాను బస్సు ఎక్కిందా లేదా అనేసి. ఇక్కడ మా అబ్బాయి చూశారు కదా ఎలా చేస్తున్నాడో, ఇంకా డ్యాన్స్ చేసుకుంటా కామెడీ చేస్తున్నాడు ఇక్కడ మా అబ్బాయి అయితే. ఇంకా మా అబ్బాయి అయితే రెడీ అవుతున్నాడండి. తను 8:30కి వెళ్తాడు. ఇంకా ఇక్కడైతే టీ పెట్టాను నాకు అత్తయ్యకి. ఇంకా అల్లం అది వేసుకొని టీ పెట్టాను. టీ తాగను నేను, ఇంకా ఎవరైనా వచ్చినప్పుడు టీ లేదంటే కాఫీయే. ఇంక ఇద్దరు ఒక్కళ్ళకి, నాకేమో కాఫీ అంటేనే ఇష్టం, ఇంకా ఇద్దరు ఉన్నాం కానీ టీ పెట్టుకొని తాగాము. ఇక్కడ మా అబ్బాయి అయితే ఇంకా టిఫిన్ చేస్తున్నారు. ఇంకా అదే చెప్తున్నాడు ఎంత బాగా చేస్తున్నావో ఇడ్లీ అనేసి, కానీ తినడానికి మాత్రం ఎక్కట్లేదంట, వెళ్ళట్లేదంట ఇడ్లీ లోపలికి. అంటున్నాడు చెప్పులా భలే ఉండేవమ్మా ఇడ్లీ అని అంటున్నాడులే, కానీ లోపలికి మాత్రం వెళ్ళట్లేదంట. ఇక్కడ ఇంకా మా అబ్బాయి వెళ్తానికి బయట కూర్చున్నాము, ఆటో రావాలి ఇంకా రాలేదనేసి బయట మెట్ల మీద కూర్చున్నాము. కాయలు ఆమె వస్తే ఇంకా కాయలు అయితే రేట్లు అడుగుతున్నానండి. ఇంకా తీసుకున్నాను కాయలు అయితే. ఇంకా మా అబ్బాయి కూడా వెళ్ళిపోయాడండి. ఇంకా నేను అత్తయ్య కూడా టిఫిన్ చేస్తున్నాము. ఇంకా మా అత్తయ్య కూడా మా పిల్లల్లాగే 3 ఇడ్లీయే తిన్నారు. ఇంకా నేనైనా 4 5 తిన్నానండి. ఇంకా మా అత్తయ్య అయితే 3 తిన్నారు. ఇంకా చూసారు కదా, 4 ప్లేట్లు వేసినా కూడా ఇంకా 2 ఇడ్లీ అంతే ఉండిపోయినాయి. ఇంకైతే టిఫిన్ చేసాము. ఇంకా అత్తయ్యకైతే ఏదో సినిమా పెట్టేశాను, సినిమా చూస్తూ ఉంటారులే అనేసి. ఇంకా అది ప్రియమంది ఏదో డిస్నీ హాట్స్టార్లో ఎపిసోడ్ వస్తే అది పెట్టాను ఫ్యామిలీది. అన్నీ అయితే చూడరు వాళ్ళు, కొంచెం బాగుంది ఫ్యామిలీ అయితే చూస్తారు. ఇంకా అది పెట్టేసి ఇక్కడ అక్కడ ఇక్కడ సర్దేసుకొని అంట్లన్నీ బయటేసుకుంటున్నానండి. ఈ బాదం పప్పు నానబెట్టి నీళ్ళు కొన్ని ఉన్నాయి, ఇంకా దాంతో ఫేస్ అయితే కడుగుతున్నాను. ఇంకా దాంతో ఫేస్ కడుగుతాను బియ్యం నీళ్ళతో అలాగా. ఇంకా అది మంచిగా పనిచేసిద్ది అనేసి ఇంకా అలా ట్రై చేస్తూ ఉన్నాను. ఇంకా ఇడ్లీ పిండి అయితే కొంచెం ఉంది, అదైతే గిన్నెలోకి తీసేసుకున్నానండి. ఇంకా కూర కూడా కొంచెమే ఉంది, అది కూడా గిన్నెలో తీసేసుకుని అంట్లన్నీ బయట వేసుకున్నాను. ఇక్కడ ఎండి ఖజురా ఉంటే ఆ డబ్బాలో అదొకటి తిన్నాను నేను. ఇంకా పొయ్యి కాడ మళ్ళీ అయితే శుభ్రం చేసుకొని అంట్లన్నీ బయటేసుకొని పొయ్యి కాడ అయితే శుభ్రం చేస్తానండి. ఇంకా అంట్లన్నీ అయితే బయటేసుకొని అంట్లు అయితే రాత్రి తోమిన అంట్లు ఉంటే అయితే కబోర్డ్లో సర్దేశానండి. ఇంకా అంట్లు ఉంటే మా అత్తయ్య పొద్దున్నే తోముతాను నేను అనేసి వస్తుంటే వద్దత్తయ్య నేను వీడియో తీసుకోవాలి అని చెప్పాను. ఊరికనే చెప్పానండి. ఎందుకంటే ఇంకా వాళ్ళు అక్కడ చేసుకుంటూనే ఉంటారు, పొలానికి వెళ్తారు, ఇంకా ఇంట్లో పని వాళ్ళకి సరిపోద్ది. ఇప్పుడు ఇంకా మన ఇంటికి ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఎందుకులే అనేసి నేను తొందరగా ఏ పని చేయను. ఇంకా అత్తయ్య అయితే ఏదో పని చేస్తూనే ఉంటారు, బట్టలు మడత వేయటము అలాంటివి అయితే చేస్తూనే ఉంటారు, బట్టలు ఆరేయటము మడత వేయటము అలాంటివి అయితే చేస్తూనే ఉంటారు. ఇంకా మనం ఎంత చెప్పినా కూడా. ఇంకా నేనైతే ఇంకా అంట్లు నేను నువ్వే తోముకుంటావు కదా అంటే ఇంకా నేను ఊరికి నాకు చెప్పా వీడియో తీసుకోవాలి అత్తయ్య అనేసి. ఇంకా అలా అప్పుడు ఊరుకున్నారు. ఇంకా అయితే బియ్యం డబ్బా అయితే కడుగుతున్నానండి. బియ్యం డబ్బా గురించి ఒక స్టోరీ చెప్తాను. ఈ బియ్యం డబ్బా అది ఉంది చూసారు కదా, సంకలా ఉండిద్ది, దానికి లింకు. అదైతే నాది పాత డబ్బా అయితే ఊడిపోయిందండి. ఇంకా పాత సామాన్లు కూడా ఉన్నాయి, స్టీల్ సామాను, అవి వేద్దామనేసి స్టీల్ షాప్కి అయితే వెళ్ళాము నేను అత్తయ్య. అక్కడికి వెళ్ళి నాకు ఆటోతో కొంచెం గొడవైంది నాకు. ఆ హడావుల్లో అది తీసుకెళ్ళిపోయి కాటా మీద పెట్టేశారు. ఆ బియ్యం డబ్బాలోనే సామాన్లన్నీ కూడా వేసుకున్నాము వేయాల్సింది. ఇంకా బియ్యం డబ్బా కూడా వేసేసామండి. ఆ వెల్డింగ్ చేపిద్దామని వెళ్ళాము. ఇంకా ఆ డబ్బా కూడా వేసేసుకొని ఇంకా రాయి కావు ఒకటి తీసేసుకొని మాట చెప్పుకుంటూ వస్తుంటే ఏందబ్బా చేతులు ఖాళీగా ఉంది అనుకుంటే అప్పుడు గుర్తుకొచ్చింది బియ్య డబ్బా వేసాం కదా అనేసి. ఇంకా సరే అనేసి మళ్ళీ మా అత్తయ్య తెచ్చారండి బియ్య డబ్బా. ఈ డబ్బా మా అత్తయ్య తీసుకొచ్చి ఇచ్చారు నాకు. ఇంకా పొయ్యి కాడ ఉన్న మసిగుడ్లు ఉంటే అది కూడా ఉతికేసుకున్నాను. ఇంకా కొంచెం లిక్విడ్ వేసి నానబెట్టాను, కొంచెం పసుపుగా ఉందనేసి. తర్వాత అన్నం తినేసాం మధ్యాహ్నం. ఇంకా అత్తయ్య అయితే టీవీ చూస్తా పనుకున్నారు. ఇంకా నేను కొంచెం వీడియో ఎడిటింగ్ చేసుకుంటా ఉన్నానండి. ఇదైతే 3ంటికి ఆ టయానికండి. ఇంకా ఇడ్లీ పిండి ఉంది కదా, అది తీసి బయట పెట్టేశాను. దాంట్లో కొంచెం ఒక 100 గ్రాములు 150 గ్రాములు మైదా కలిపానండి, పునుగులు వేద్దామని పిల్లలకి స్నాక్స్ లాగా. ఇంకా పునుగులు వేద్దామనేసి ఇంకా ఇడ్లీ పిండిలో 150 గ్రాములు మైదా అయితే కలిపేసుకొని కొంచెం సాల్టు, ఇంకా ఇది వంట సోడా ఉండిద్ది కదండి, ఇంకా అది కూడా ఒక రవ్వ వేసేసుకొని కలిపేసుకున్నాను. ఇంకా మా అత్తయ్య చెప్పారు, మా అబ్బాయి చెప్తున్నాడు, అమ్మమ్మను నానమ్మను అంటారు కదండి, చాలా బాగా చేసిద్ది నానమ్మ పునుగులు అనేసి చెప్పాడు. అయితే నాకైతే ఇలాంటివన్నీ నాకు ఇంట్రెస్ట్ ఉండదు, చేయను కూడానండి, తక్కువ చాలా నేను చేయటానికి. ఇంకా అయితే నేను కూడా ఇడ్లీ పిండి ఉంది కదా అనేసి దాంట్లో మైదా కలిపితే బాగా వస్తాయి అన్నారు అత్తయ్య. ఇంకా అందుకోసం నేను మైదా అయితే కలిపి పక్కన పెడుతున్నాను, వాళ్ళు వచ్చేదాకా నానిద్దిలే అనేసి ఒక 150 గ్రాములు అలా వేసానండి. పొద్దున ఇడ్లీ పిండి ఉంది అని చెప్పాను కదా, అదే పిండిలో ఒక 150 గ్రాములు వేసుకున్నాను. నాకు కొంచెం మళ్ళీ లూజ్గా అనిపిస్తే ఇంకొంచెం వేసుకున్నాను. వేసి కలిపేసి పక్కనైతే పెట్టేశానండి. ఇంకా వాళ్ళు వచ్చేది 5ంటికి కదా మా అబ్బాయి వచ్చేది అనేసి. ఇంకా మా అమ్మాయి అయితే 6:15 6ంటికి అలా వచ్చిద్ది. ఇంకా మా అబ్బాయి అయితే కరెక్ట్గా 5:10కి అలా వస్తాడు. ఇంకా కలిపేసి పక్కన పెట్టాను. 3ంటికి 3:30కి అలా కలిపానండి, ఒక అరగంట నాననిద్దామనేసి. ఇంకా అది 4:30 ఆ టైం అవుతుంది, ఇంకా వాళ్ళు వచ్చే టైం అవుతుంది అనేసి ఇక్కడైతే వండుదామని వంటగదిలోకి వచ్చానండి. ఇంకా ముందైతే బాండిలో నూనె అయితే తీసుకున్నాను. నూనె అయిపోయిందండి, మొన్నే కదా ప్యాకెట్ తీసాను, తొందరగానే అయిపోతుంది. ఇలాంటి పిండి వంటకాలు చేస్తున్నాను అనేసి ఏమో ఇంకా అలా అయిపోతుంది. మళ్ళీ నూనె వేసుకొని ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, కొత్తిమీర సన్నగా చాప్ చేసుకున్నాను. ఇంకా కొంచెం జీలకర్ర వేసుకున్నానండి. ఇంకా పచ్చిమిర్చి వేస్తే పిల్లలు తినరు కదా, అందుకోసం నేను పచ్చిమిర్చి అయితే వేయలేదండి. ఇంకా ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నాను.
చాలా బాగా వచ్చినాయి అండి పునుగులు అయితే. మా అబ్బాయికి అయితే భలే నచ్చినాయి అంట, మా అమ్మాయికి కూడా బాగున్నాయి. నాకు నేను తిన్న మా అత్తయ్య కూడా చాలా బాగా వచ్చినాయి అని చెప్పారు. ఈసారి చేసుకుంటే కొంచెం ఎక్కువ పిండి వేసుకొని చేసుకోండి. ఇంకా మా పిల్లలకు సరిపోలేదు, అంటే కొంచెం పిండే కదండి, మరి ఎక్కువ రాలేదు. ఇంకా నేను మా అత్తయ్య కూడా తినలేదు, చెరో 4 తినేసి ఇంకా పిల్లలకి వదిలేసాము. అంటే వాళ్ళు తింటారు కదా అనేసి కొంచెమే వచ్చింది కదా, దానివల్ల అత్తయ్య ఈసారి వేసుకుంటే కొంచెం ఎక్కువ వేసుకో, ఇంకా పిల్లలు తింటారు కదా అనేసి అంటున్నారు. బాగున్నాయి అందుకనే మాట్లాడకుండా తింటున్నాడు, లేదంటే పొద్దున ఇడ్లీ కాడ పేచీ పెట్టాడు అలా పెట్టేవాడు అనేసి అంటున్నారు మా అత్తయ్య అయితే. ఇంకా నేను వేయటం కూడా కొత్తేనండి, నాకు రాదు అసలు ఇలాంటివి చేయటం వేయటం అంటే కూడా. ఇంకా ఎలాగో వేసాను, పునుగులు బాగానే వచ్చినాయి, పునుగులు షేపే ఉందిలేండి. ఇంకా చూసారు కదా, నూనె అయితే ఏమీ పీల్చలేదనుకోండి, బాగానే ఉంది, నూనె ఏం పీల్చలేదు, పునుగులు కూడా బాగా వచ్చినాయండి. ఇంకా నేను ఇది ఫస్ట్ టైము, నమ్ముతారో లేదో తెలియదు కానీ, అంటే మనకి ఇంట్రెస్ట్ ఉండదు వీటి మీద, బిర్యానీ మీద వాటి మీద ఇంట్రెస్ట్ ఎక్కువ, చికెన్తో మటన్తో ఇంకా అలాంటి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండిద్ది. ఇలాంటి పిండి వంటలు మనకి ఇంట్రెస్ట్ ఉండదు అంత ఇదిగా. ఇంకా చూసారు కదా బాగా వస్తున్నాయి పునుగులు అయితే. వేయటం కూడా చూడండి, నేను వేస్తాం తెలిసిద్ది మీకు. ఒక రవ్వ అయితే అలా పడిపోతూనే ఉంది బాండీలో. ఇంకా మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అనేది ఇస్తే వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఇక్కడైతే ఇంకా పునుగులు వేయటం అయిపోయింది, ఇంకా కొన్ని ఉన్నాయి అది ఎగుతూ ఉంది. ఇంకా పొద్దున స్వీట్ కార్న్ తీసుకున్నాను కదా, ఒక 2 అయితే ఉడకబెడదామనేసి ఇంకా ఇలా సగం సగం చేసి ఉడకబెడుతున్నాను, కొంచెం ఉప్పేసి. ఇదిగోండి ఇన్ని పునుగులు అయితే వచ్చినాయి, కొన్ని వచ్చినాయి కానీ బాగున్నాయి టేస్ట్ అయితే. ఇదిగోండి మా అబ్బాయి వచ్చేసాడు కూడా, బాగుందంట పునుగులు అయితే. ఇంకా పొద్దునేసిన పచ్చడి ఉంది కదా, అది అంతే ఫ్రిడ్జ్లో పెట్టాను. దాంట్లో కొంచెం నీళ్లు కలుపుకొని కొంచెం సాల్ట్ వేసాను. ఇంకా మా అబ్బాయి ఇంకా అంతే పెడితే తినేస్తాడులే అనేసి కొన్ని మా అమ్మాయికి తీసి పెట్టి ఇంకా వాడికైతే ఇచ్చాను, అంటే ప్లేట్లో ఉంచాను. ఇంకా మేము కూడా నాలుగు నాలుగు తిని తనకి ఇచ్చాము. బాగున్నాయంట పునుగులు అయితే. మా అబ్బాయికి పునుగులు ఇలాంటివి బాగా ఇష్టము, ఎప్పుడు అడుగుతూ ఉంటాడు చేయమ్మా ఏయమ్మా అనేసి. అంటే మనకు రాదు కదా అందుకనే వేసేదాన్ని కాదు. ఇంకా మా అత్తయ్యని అడిగితే మైదా కలిపి వేయి వస్తే బాగా అని అన్నారు. ఇంకా మైదానే వేసానండి, బాగా వచ్చినాయి, బాగున్నాయంట. మా అబ్బాయి చెప్తున్నాడు. వీడియో చెప్పాను కదండి, నిన్నటి వీడియో ఇవాళ రావాల్సింది డిలీట్ అయిపోయిందని డిలీట్ చేశాను నేనే. ఎందుకు అంటే వీడియో తీస్తుంటే గ్యాలరీలో అది వీడియో తీయటానికి రావట్లేదు, ఫుల్ అయినాయి ఫుల్ అయినాయి అన్నారు అని వస్తుంది. నేను అసలుకి తీసేసాను, చాలా వరకు తీసేస్తూ ఉంటాను, ఇంకా అయినా కూడా ఎక్కువ లేకపోయినా కూడా అలా వస్తూ ఉంది. ఇంకా సరేలే అని డిలీట్ చేశానండి, మొత్తం డిలీట్ చేశాను. ఇవాళ పెట్టాల్సిన వీడియో కూడా డిలీట్ చేశాను. అదే రేపు వచ్చింది కదా, నిన్న పెట్టాల్సిన వీడియో అయితే డిలీట్ చేయాల్సి వచ్చింది. ఇంకా అలా అయితే మళ్ళీ మా అక్కోళ్ళ అమ్మాయిని కనుక్కుంటే తను చెప్పింది వేరేదేదో యాప్ ఎక్కిస్తే వస్తాయని, అన్నీ రావు పిన్ని కొన్నే వస్తాయంది, కొన్నే వచ్చినాయి. ఇంకా అది షార్ట్లా పెట్టేశాను షార్ట్ వీడియోకి.
ఇంకా సాయంత్రం అయితే మా పునుగులు అయితే ఇందాక కాఫీ అయితే పెట్టానండి. ఇవాళ వీడియో ఇదేనండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ అనేది చేయండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి.